ఆరోగ్యమే మహాబలం. ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు. మీకు ఎన్ని కోట్లున్నా ఎంతున్నా ఆరోగ్యం లేనప్పుడు మీరు దేన్ని జీవితాన్ని అనుభవించలేరు. సమాజంలో వచ్చిన అనేక అలవాట్లు, మార్పులు ఈరోజు సమాజంలో ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు మినిమం ఏదో ఒక దాంతో షుగరు, బీపీనా, ఇంకోటో ఇంకోటో దేంతో బాధపడుతూనే ఉన్నారు. మన శరీరంలో అన్ని భాగాల్ని మనం ఎట్లా శుభ్రంగా పెట్టుకుంటామో అట్లానే మన పరిసరాలను కూడా శుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం. ప్రజలందరూ కూడా మీ ఆరోగ్యం బాగుండాలి అంటే ఒకటి, ఏ ఇబ్బంది వచ్చినా ప్రాథమిక దశలోనే మీరు వ్యాధి నిర్ధారణ అయితే మనకి తక్కువ ఖర్చుతోటి రిస్క్ లేకుండా మనం బయటపడగలుగుతాం. పేద ప్రజలకి అందుబాటులో లేని క్యాన్సర్ టెస్టింగ్ లాంటి అన్నిటి కూడా చేయించుకోరు కాబట్టి ఈరోజు ఈ మెగా క్యాంప్ ద్వారా మరి ఆ అవకాశాన్ని కూడా కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజా ఆరోగ్యం మీద, ప్రజా అవసరాల మీద దృష్టి పెట్టింది. మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు కూడా మనం విన్నవించడం జరిగింది. మాచర్ల నియోజకవర్గాన్ని చూసుకుంటే గుంటూరు నుంచి 125 కిలోమీటర్లు, ఆ పైన టన్నల్ దగ్గరికి బయటపడి మరో 35 కిలోమీటర్లు, 160 కిలోమీటర్ల నుంచి అటు గుంటూరు పోవాలంటే, ఇటు హైదరాబాద్ పోవాలంటే 175 కిలోమీటర్లు పోవాలి. ఒక హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే మనం పోయే లోపే ప్రాణాలు గాలిలో కలిసిపోతాం. కాబట్టి మనం ఒక 100 పడకల ఆసుపత్రి మాచర్ల నియోజకవర్గంలో ఒక నూతన భవనంలో నిర్మించుకోవాలనే ప్రయత్నానికి మరి కృషి చేస్తున్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారిని కూడా అభినందిస్తూ, ప్రభుత్వం ఏవైతే మీకోసం చేస్తున్న కార్యక్రమాలని అవగాహన చేసుకొని వాటిని మీ అందరూ కూడా ఫలితాలని అనుభవించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
గతంలో ఎప్పుడు కూడా మరి ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం పట్ల ఇంత శ్రద్ధ చూపిన పరిస్థితులు లేవు. ఐ క్యాంపులు పెడుతున్నారు, మెగా మెడికల్ క్యాంపులు పెడుతున్నారు, వసతులు కల్పిస్తున్నారు దాతల సహకారంతో. దాతలు వీటన్నిటినీ కూడా ఉపయోగించుకొని ముఖ్యంగా స్త్రీలు వాళ్ళు ఏ విషయమైనా సరే ఫస్ట్ మనం సిగ్గుపడకుండా డాక్టర్కి తెలియజేస్తే పరిస్థితులు వాళ్ళు అవగాహన చేసుకుని ఏం చేయాలని చెప్తారు. పరిస్థితుల్లో ఈ మెగా క్యాంపు ఉద్దేశం ఏంటంటే వ్యాధుల్ని ప్రాథమిక దశలోనే గుర్తిస్తే మీ వ్యాధి నివారణ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఖర్చు లేకుండా మీ ఆర్థిక పరిస్థితి దిగజారకుండా మీ అందరికీ వైద్య సదుపాయాలను అందించాలనే ఒక మంచి మనసుతోటి ఈరోజు ఉన్నం డాక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని మరి ఈ పల్నాడులో పుట్టి ఈ పల్నాడులో పెరిగిన వారు కాబట్టి ఈ ప్రాంతం మీద అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెట్టుకుంటూ పోతే జబ్బులు ముదిరిపోయిన తర్వాత బయటపడ్డాక మన చేతి చేదాటిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ప్రభుత్వం, నేను అధికారం బాధ్యతలు స్వీకరించిన తర్వాతనే సుమారుగా 367 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మరి డబ్బులు అందించడం జరిగింది. అలాగే అనేక మందికి ఎల్ఓసి ఇచ్చాం. బర్డ్స్ లో మోకాళ్ళ ఆపరేషన్స్ కి అనేక లెటర్లు ఇచ్చాం. కాబట్టి ప్రభుత్వం కల్పిస్తున్న సహాయ సహకారాలు మీ అందరూ కూడా అందుకని ఆరోగ్యంగా జీవించాలని అభిలషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ ఉన్నం హాస్పిటల్స్ వారిని అభినందిస్తూ, మేడం గారు కూడా చాలా చేదోడు వాదోడుగా మల్లికార్జునరావు గారికి ఉంటూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.